హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి డైనింగ్ టేబుల్, చైర్స్, మంచం తయారు చేసుకున్నాము. ఆ బుడ్డీలాటలు ఆడుకోవటానికి వాటికి కావాల్సిన వస్తువులు అగ్గిపుల్లలు, గమ్, సీజర్, పేపర్ కావాలి. ఇప్పుడు ముందుగా మనం సిజర్ తీసుకొని ఒక చిన్న పేపర్ కట్ చేసుకోవాలి. చిన్న పేపర్ కట్ చేసుకున్న తర్వాత గమ్ పుయ్యాలి. ఇలా టేబుల్ రెడీ అయ్యింది. ఇప్పుడు కాళ్ళకి కావాల్సిన 4 అగ్గిపుల్లలు తీసుకోవాలి. ఈ పై 4 అగ్గిపుల్లలు తీసుకోవాలి. తర్వాత ఈ పైన తీసేస్తే బాగా అంటుకుంటాయి బాగా. అంటే పైన ఇట్లాంటి 4 తయారు చేసుకోవాలి. ఇలాంటి కాళ్ళు 4 తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నాక మనం ఇది ఇట్లాంటి దానికి అతికించాలి.
ఓకే.
టేబుల్ తిరగ తిప్పుకొని అంటించుకోవాలి. కాళ్ళు అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత కాసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని అయిపోయాక దీన్ని ఇట్లా తిప్పాలి. అంతే, టేబుల్ రెడీ అయిపోయింది. ఇట్లానే కుర్చీ కూడా తయారు చేసుకోవాలి. Bye friends, thank you friends.